ముందుగా 3200 కోట్ల రూపాయల స్కామ్, అతిపెద్ద స్కామ్ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్. దానికి తోడు ఇంకా కొన్ని స్కాములు లిక్కర్లోనే ఇంకా బయటపడుతూ ఉన్నాయి. 450 కోట్ల స్కామ్ ఒకటి, చిన్న స్కామ్ ఒకటి, బొత్స సత్యనారాయణ గారు అలా టీం, అంటే వైసీపీ టీం అంతా, కేతిరెడ్డి కానీ ఇలాంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు కొత్తగా అంబటి రాంబాబు వీళ్ళంతా మళ్ళీ 450 కోట్ల స్కామ్ బయటపడుతుంది. నిజంగా వీళ్ళు ఇంత అంతా స్కామ్ చేశారని చెప్పడానికి వీల్లేదండి. కారణం ఏంటంటే బొత్స గారి నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఈ స్కాముల పట్ల పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి బొత్స సత్యనారాయణ గారు అయ్యి ఉంటుంది. ఎందుకంటే ఆయన గత 40 సంవత్సరాలుగా వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ కుటుంబం కానీ ఓన్లీ లిక్కర్ స్కామ్ లోనే ఉన్నారు. లిక్కర్ స్కామ్ నుంచే వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఇక్కడ జరిగిన ఆంధ్రప్రదేశ్ లో లిక్కర్ స్కామ్ జరిగిన దాంట్లో ఖచ్చితంగా 100కి 100% బొత్స సత్యనారాయణ గారి పాత్ర ఉండి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆ లూప్ హోల్స్ అన్ని కూడా.
అంటే ఇప్పుడు వరకు కూడా లిక్కర్ అమ్మకాలు, లిక్కర్ ఏవైతే డిస్టిలరీస్ నుంచి షాపులకు వస్తాయో ఇక్కడ స్కామ్ అనేది 3200 కోట్లు జరిగింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఆ కంపెనీల నుంచి షాపులకు వచ్చే రవాణా సౌకర్యాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా స్కామ్ జరిగిందని అంటే అసలు ఎక్కడ స్కామ్ చేయలేదని చెప్పుకోవచ్చా ఈ ఇంత లోతుగా వెళ్తే?
దోపిడీకి కాదు అనర్హం అన్నట్టుగా వీళ్ళు ప్రతి దాంట్లోనూ కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతి దాన్ని దోపిడీ చేశారండి. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ ఈవేళ మంచి అభివృద్ధి పథంలో ముందుకెళ్లాల్సిన పరిస్థితిలో అధ్వానంగా ఒక 10-15 సంవత్సరాలు వెనక్కి నెట్టేశారు. కారణం దోపిడీ. ఈ లిక్కర్లోనే కాదు, అలాగే శాండ్ లో కానీ మైనింగ్ లో కానీ ఇష్టానుసారం ఇష్టానురీతిగా కనీసం చెత్తలో కూడా వదలలేదు వీళ్ళు చెత్తోళ్ళు. కాబట్టి వీళ్ళ గురించి ఏం చెప్తాం, ఇంత పెద్ద పెద్ద స్కాములు బయటపడుతుంటే ఆంధ్రప్రదేశ్ యువత జీవితాలు ఎన్ని నాశనం అయిపోయి ఉంటాయో ఒక్కరు కూడా ఆలోచించడు. వాస్తవంగా భవిష్యత్ కోసం ఎదురు చూస్తున్నటువంటి యంగ్స్టర్స్ వీళ్ళు దోపిడీ వల్ల, వీళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయి ఉంటాయి, ఎంతమంది భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత జీవితాలు నాశనం అయిపోయి ఉంటాయో ఒక్కసారి చూడండి. ఇంత దుర్మార్గంగా దోపిడీ చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ.
మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కూడా మీకు దమ్ముంటే నేను నా రాజకీయ భవిష్యత్తులో ఇప్పుడు వరకు స్కామ్ చేశానని నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి పక్క తప్పుకుంటానన్నారు. ఇప్పుడు తాజాగా వచ్చిన లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ స్కామ్ లో 450 కోట్ల స్కామ్ లో ఆయన పేరు వినపడుతుంది. ఇప్పుడు ఆయన స్పందన ఎలా ఉంటుంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంబటి రాంబాబు అంటే మొండి డబ్బా కొట్టుకుంటాడు కాబట్టి ఏదో రకంగా బోకరించి ఏదో రకంగా మాయ చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. మెయిన్ దొంగ ఎవడైనా ఉన్నాడంటే అంబటి రాంబాబు. ముందు వాడిని తీసుకొచ్చి కింద కూర్చోబెట్టి తొక్కితే అన్ని స్కాములు బయటకు వస్తాయి. ప్రతిదానికి ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ గారి మీద పడిపోయి ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటాడు. మరి ఈ స్కామ్ లో ఉన్నాడు కాబట్టి ఓన్లీ ట్రాన్స్పోర్ట్ స్కామ్ 450 కోట్ల ఏంద్రా వావ్ ఇది.
ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో ఉన్న మెయిన్ డబ్బు అంతా కూడా ఆఫ్రికాలో కొన్ని గనుల మీద, కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ మీద, ఫుడ్ ఇండస్ట్రీస్ మీద పెట్టుబడులు పెట్టారు. దానికి వెనకాలండి అంతా నడిపింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సొంత తమ్ముడైన వైఎస్ అనిల్ రెడ్డి గారు అని చెప్పి ఒక కారణం వినపడుతుంది. అంటే ఈ డబ్బు అంతా కూడా ఆఫ్రికా దేశాలకు మార్చారంటారా హవాలా రూపంలో?
ఈ ఇప్పుడు దేశాల్లో కూడా వీళ్ళు హవాలా రూపంలో పంపిస్తున్నట్టు అంతా వస్తుంది బయటికి. ఎందుకంటే వాళ్ళు లిక్కర్ స్కామ్ చేయలేదు చేయలేదు బోకరించినంత మాత్రాన లిక్కర్ స్కామ్ చేయనట్టు కాదు. నిజంగా లిక్కర్ స్కామ్ జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆన్లైన్ పేమెంట్ తీసుకోకుండా ఓన్లీ క్యాషే తీసుకునేవారు వీళ్ళు. అప్పుడే అనుమానం వచ్చింది చాలా మంది ప్రజలకు, ఏంటి ఓన్లీ క్యాష్ అడుగుతున్నారు వీళ్ళు, ఒక బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఏం లేదు, లేకపోతే ఆన్లైన్ ఏం లేదు, ఇలా తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు 100% పెద్ద దోపిడీకే ప్లాన్ చేశారు అని అనుకున్నట్టుగానే ఈవేళ 3,200 కోట్ల రూపాయల స్కామ్ అది బయటపడింది. ట్రాన్స్పోర్ట్ స్కామ్ ఇది, ఓన్లీ కేసులు పట్టుకెళ్లేటటువంటి స్కామ్ 450 కోట్ల. ఎంత దుర్మార్గం ఇది.
ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ లో కూడా ఉన్న ప్రధాన నిందితులందరూ కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, బంధువులు, ఆప్తులు, కావాల్సిన వాళ్ళే ఉన్నారని చెప్పి కొన్ని ఆరోపణలు వినపడుతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన గుప్పిట్లో పెట్టుకున్నారంటారా లిక్కర్ స్కామ్ ని తీసుకొని వీళ్ళందరినీ పెట్టుకొని?
కాదు, ఇప్పుడు ఏమనుకున్నాడంటే మొత్తం కలిపి రెడ్లు పరిపాలన చేయాలి, రెడ్లే పరిపాలన చేయాలి, రెడ్లకే రాజకీయం తెలుసు అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే పవన్ కళ్యాణ్ ఉచ్చలేచాలు లేకుండా తిట్టించాడు. 70 మంది మన సలహాదారులు అయితే 53 మంది రెడ్లే. 70 మంది సలహాదారులుగా పెట్టుకున్నాడు. లక్షల కోట్ల రూపాయలు ప్రజాసొమ్ము వాళ్ళకి ఇచ్చాడు. కానీ పెట్టుకున్నది ఎవరిని? రెడ్లని. ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా హెడ్ గా రెడ్డినే పెట్టుకున్నాడు. ఎంత అన్యాయం అంటే పిల్లి పాలు తాగుతా అనుకుందట, లోకమంతా చీకటని. అంత దుర్మార్గంగా రెడ్లంతా పెట్టి సర్వనాశనం చేసేసారు ఈ రెడ్లంతా కూడా ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఒకటి ఒకటి బయటపడుతుంది.
ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఆల్రెడీ అందులో ఉన్న ఫస్ట్ గా అరెస్ట్ అయిన రాజకాశి రెడ్డి గారు కానీ, ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, గోవిందప్ప బాలాజీ గారు, వీళ్ళందరికీ కూడా బెయిల్స్ వచ్చేసింది. మళ్ళీ కొత్త వ్యక్తులు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకు, వీళ్ళందరూ కూడా మళ్ళీ కొత్తగా ఎంటర్ అవుతున్నారు. అంటే పాత వాళ్ళకి బెయిల్ వచ్చేస్తుంది, మళ్ళీ కొత్త వాళ్ళు ఎంటర్ అవుతున్నారు. లిక్కర్ స్కామ్ లో ఏం జరుగుతుందంటారు?
ఇప్పుడు ఎంతమంది ముందు అరెస్ట్ అయినా మెయిన్ ఎవరైతే ఉన్నారో మెయిన్ అతన్ని అరెస్ట్ చేస్తేనే ఈ కేసు కొలుక్కు వస్తుంది. దీని అన్నిటికీ కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వాలి, అప్పుడే ఈ కేసు కొలుక్కొచ్చే అవకాశం ఉంది. కాబట్టి లిక్కర్ స్కామ్ లో ముందు ప్రధాన నిందితుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తేనే దీనికి పూర్తి న్యాయం చేసినట్టు. అంతే తప్ప ఎవరినో బయట బయట వాళ్ళని అరెస్ట్ చేసి తూతూ మంత్రంగా వదిలేస్తే ఈ ఏమంటారు వీళ్ళని, ఈ దొంగలందరూ కూడా తప్పించుకునే అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఆయన్ని జైల్లోనే ఉంచి విచారణ చేయాలి. ఎందుకంటే చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. విచారణ చేస్తేనే ఆంధ్రప్రదేశ్ జరిగిన అన్యాయానికి న్యాయం జరిగినట్టు అవుతుంది.